ఆదివాసీ హక్కుల జోలికొస్తే, వన్ ఆఫ్ సెవెంటీ చట్టం జోలికొస్తే, ఆ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం జోలికొస్తే ఎమ్మెల్యేలంతా శాసనసభల్లో హక్కుల ఉల్లంఘనపై చర్చ జరగాలి, చర్చించాలి ఆదివాసీ ఎమ్మెల్యేలు శాసనసభల్లో. ఖచ్చితంగా ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీకి సంబంధించినటువంటి సవరణలు చేసేదానికి పార్లమెంటులో చర్చించాలి, శాసనసభలో కూడా చర్చించాలి. కొంతమంది ఎమ్మెల్యేలు శాసనసభలు పార్టీ ఆదేశాలని శిరసవహిస్తూ కనీసం పార్లమెంటు గుమ్మం ఏంటో తెలియనటువంటి పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇది దురదృష్టకరం. అలాగే స్వపక్షం పాలక పక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా మీరు మాట్లాడండి, గొంతు విప్పండి. ఇక్కడ హక్కుల ఉల్లంఘన జరుగుతున్నప్పుడు మీరు గొంతు విప్పడం కోసమే మీకు అక్కడ మేము పంపించింది. మీరు ఎమ్మెల్యేలు అయిపోయామని చెప్పేసి కాంట్రాక్ట్ పనులు చేసుకోవడానికి కాదు, లేదంటే ఈ ఊర్ల మీద నేను ఎమ్మెల్యే అని చెప్పేసి చెప్పుకొని తిరగడానికి కాదు. మీరు చట్టసభల్లో మీరు మాట్లాడడం కోసం మీకు ఈ పదవులు ఇచ్చింది. ఎంపీలు వెళ్ళి పార్లమెంట్లో మాట్లాడాలి, ఎమ్మెల్యేలు వెళ్ళి శాసనసభల్లో మాట్లాడాలి. అది మీరు మాట్లాడకపోతే మీరు స్వచ్ఛందంగా మీరు రాజీనామా చేసి మీ పనులు మీరు చూసుకోండి. అంతే తప్పితే మీరు చట్ట శాసన వ్యవస్థలు నాశనం అవుతుంటే, బోయ వాల్మీకుల విషయం చూద్దాం. బోయ బోయ వాళ్ళ బోయ బోయలు బోయలు బోయ ఎంపీలు, బోయ ఎమ్మెల్యేలు, బోయ నాయకులు అందరూ బహిరంగంగా మాట్లాడుతున్నారు మాకు ఎస్టీ జాబితాలో కలపాలని చెప్పేసి. మీ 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 రాజకీయ పార్టీల్లో మీ పక్షాన ఉండే మాట్లాడుతున్నారు. మీరెందుకు మాట్లాడకూడదు? ఆదివాసులు ఎందుకు మాట్లాడకూడదు? ఆదివాసీలకు అన్యాయం జరిగేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మీరెందుకు మాట్లాడకూడదు? ఏ ఏజెన్సీలో నాన్ ట్రైబల్స్కి ఏదైనా చిన్న కష్టం వస్తే మీరు అధిష్టానం దగ్గర పరిగెడుతున్నారే, మరి చట్టాలు రద్దు రద్దు అవుతున్నప్పుడు మీరు ఎక్కడ పడుకుంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు మీరు? కనుక ఇదంతా కూడా ఆదివాసీ జేఏసీ గత నాలుగు సంవత్సరాలు చేసినటువంటి కృషిలో అందరు కూడా కనువిప్పు కలిగింది. ఈరోజు ఖచ్చితంగా మీకు ప్రతి ఊర్లో మీకు ప్రశ్నించేటటువంటి పరిస్థితులు వస్తుంది. మీరు దేనికోసం మీరు ప్రజాప్రతినిధులుగా ఉన్నారో ఆ పని మీరు ఖచ్చితంగా చేయాలి. మీ శాసనసభలకు వెళ్ళాలి. ఆ చట్టాలు ఉల్లంఘనకు సంబంధించి మీరు మాట్లాడాలి. మాట్లాడకపోతే ఇక్కడ ప్రజలు కూడా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఆదివాసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మేము ప్రజల్ని సమాయత్తం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Andhra Ooty News స్వాగతం.
ఈ పత్రిక సమావేశానికి ఇచ్చేసిన పత్రికా మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా Andhrapradesh Adivasi joint action committee తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గతంలో లోక్ మన శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు వన్ ఆఫ్ సెవెంటీ చట్టం మీద చేసినటువంటి వ్యాఖ్యలు అనుచితమైన, చట్టానికి కించపరిచే, రాజ్యాంగ వ్యవస్థని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి దానికి ఆదివాసీల అభద్రత భావానికి లోనైన తర్వాత ఫిబ్రవరి పన్నెండో తారీఖున రాష్ట్ర వ్యాప్త ఏజెన్సీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు జరిగే పిలుపు వచ్చిన తర్వాత పదకొండో తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందిస్తూ, మేము ఒకటి బై డెబ్బై చట్టాన్ని, భూ బదలాయింపు చట్టాన్ని మేము దీన్ని సవరించే ఆలోచన కానీ మరో ఆలోచన లేదు, ఆదివాసుల అభివృద్ధికి కట్టుబడి ఉంటాము అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. నిజంగానే తక్షణంగా ప్రజల యొక్క, ఆదివాసుల యొక్క ఆవేదనను అర్థం చేసుకొని తక్షణమే స్పందించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అయ్యన్న పాత్రుడు గారు చేసిన మరో కొన్ని వ్యాఖ్యలు, అంటే వన్ ఆఫ్ సెవెంటీని చట్టాన్ని అడ్డం పెట్టుకొని ఆదివాసేతరులు ఏజెన్సీ ప్రాంతాల్లో పెట్టుబడి పెట్టే బినామీ పేర్లతో పెట్టుబడి పెడితే ఆ బినామీ ఆస్తులంతా కూడా కబ్జా చేసేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్పేసి వ్యాఖ్యానించడం జరిగింది. ఇది ఆదివాసీలకు చట్ట చట్టం ద్వారా వచ్చినటువంటి హక్కులకు భంగం కలిగించడమే కాకుండా మనోభావాల్ని తీవ్రంగా దెబ్బతీసే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. కాబట్టి రేపు ఇరవై నాలుగో తారీఖు నుంచి జరిగేటటువంటి ఈ శాసనసభ సమావేశాల్లో ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడు గారు ఆదివాసులకు క్షమాపణ చెప్పి ఆయన ద్వారా క్షమాపణలు చెప్పించాలి, ఆయన పదవికి పదవి నుండి బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్స్ మీద మా ఉద్యమం మేము నిరంతరంగా కొనసాగుతుందని చెప్పేసి స్పష్టం చేస్తున్నాం. అలాగే ఈ ఎప్పుడైతే ఆదివాసీ JAC ఆదివాసీ JAC ఫిబ్రవరి పన్నెండో తారీఖున బంద్కు పిలుపునిచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసులంతా ఒకతాటి మీదకు వచ్చి ఉద్యమానికి సిద్ధం కావడమే కాకుండా మరికొన్ని రాజకీయ పక్షాలు, దాని అనుబంధ సంఘాలు కూడా ఈ ఉద్యమానికి ముందుకు రావడం అనేటటువంటిది చాలా మంచి పరిణామంగా భావించి మేము దాన్ని స్వాగతిస్తున్నాం. అలాగే ముఖ్యమంత్రి గారు జియో నెంబర్ త్రీ త్రీ గురించి ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడానికి డిఎస్సి నోటిఫికేషన్కి ముందు ఏజెన్సీ పోస్టులన్నీ ఏజెన్సీ అభ్యర్థులతోనే భర్తీ చేస్తున్నామని చెప్పేసి ఒక ప్రకటన చేయాలని, అలాగే షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేసుకోవడానికి చట్టబద్ధ చట్టబద్ధతను కల్పించుకోవడానికి ముందుగా ప్రక్రియ మొదలుపెట్టడానికి ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ టిఎస్సిని తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఆదివాసీ హక్కుల విషయంలో రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు కొంతమంది ఖచ్చితంగా వాళ్ళు సహజమైన ద్రోహులుగా ఉంటుండగా, అదే ఆదివాసీలు ఆదివాసీ తెగల నుంచి కూడా రాజకీయ పార్టీలలో ప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు జాతి లోపట అంతర్గత ద్రోహులుగా ఉన్నటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ అంతర్గత ద్రోహుల్ని కూడా ఏ ద్రోహం తలపెట్టినా కూడా మేము ఉపేక్షించబోమని చెప్పేసి మేము స్పష్టం చేస్తున్నాము. దానికి ప్రధాన ఉదాహరణ ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో పాడేరు పర్యటనకు వచ్చిన రాజశేఖర రెడ్డి గారు నాన్ ట్రైబల్స్కి ఒకటిన్నర సెంటు ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పినప్పుడు ఆ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి అప్పటి టీడబ్ల్యూ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ బాలరాజు గారు అక్కడే ఉండి కనీసం దాన్ని ప్రవేశపెట్టడం, ఆ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం అనేది ఒక దుర్మార్గమైనటువంటి చర్య. ఆ తర్వాత గత గత ప్రభుత్వం ఉన్నప్పుడు అరకు ఎమ్మెల్యే పాల్గుణ గారు ఇదే అయ్యన్న పాత్రుడు ఈరోజు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా ఆ రోజు ఈ టూరిజం డెవలప్మెంట్ సమావేశానికి వెళ్ళిన తర్వాత ఈ వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరించాలని చెప్పేసి మాట్లాడినటువంటి సందర్భం ఉన్నది.
అంతేకాకుండా లాస్ట్ ఎన్నిక ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంలో పాడేరులో ఇదే గిరిజన భవన్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ప్రస్తుత ఎమ్మెల్సీ వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న కుంభ రవిబాబు ఏకంగా ఐదో షెడ్యూల్ని సవరించాలని చెప్పేసి ఇక్కడ ప్రతిపాదన పెట్టినటువంటి సందర్భం ఉన్నది. దీంతో పాటు గిడ్డి ఈశ్వరి గారు లాంటి వాళ్ళు ప్రజలకు పనికొచ్చేటటువంటి పాడేరు రోడ్డు విస్తరణ పనులు అడ్డుకునేటటువంటి వీళ్ళు సహజంగానే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పెట్టుబడిదారులైనటువంటి కొంతమంది నాన్ ట్రైబల్స్కి కొమ్ము కాస్తూ వస్తున్నారు, వాళ్ళకి బినామీలుగా ఉంటూ వస్తున్నారు. ఈ వ్యవస్థల్ని కూడా పెకలించడానికి ఆదివాసీ జేఏసీ సన్నద్ధంగా ఉన్నది. కనుక ఎవ్వరు అది ఇంటి దొంగ అయినా బయట దొంగ అయినా ద్రోహం జాతికి ద్రోహం తలపెట్టేటటువంటి వాళ్ళని మేము ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ విడిచిపెట్టదనేటటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తున్నాము. ఆదివాసీ హక్కులు కాలరాయడానికి ఏజెన్సీ ప్రాంతాలకు అక్రమంగా చొరబడిన వలసదారులతో మే ఏదైతే ఉద్యమ సందర్భంలో ఈ వలసదారులు, అక్రమ వలసదారులు అందరితో మేము అన్నదమ్ముల్లాగా ఉన్నాము, బంధువుల్లాగా ఉన్నాము అని చెప్పేసి ప్రకటనలు చేస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో అటువంటి వాళ్ళని ఉపేక్షించబోమని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాము. ప్రజలందరూ మన మన హక్కులు, మన భూమిని మనం కాపాడుకోవడానికి మనమంతా కూడా అందరం అన్ని వర్గాల ప్రజలు సమాయత్తం కావాలి. మొన్న ఆదివాసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపుకు ప్రజలు ఆదివాసులు మాత్రమే కాదు, ఏజెన్సీ ప్రాంతంలో వ్యాపార వర్గాలు, అలాగే రా రవాణాకు సంబంధించినటువంటి వర్గాలు అందరూ కూడా స్వచ్ఛందంగా ఆదివాసులకు ఓ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేసి వాళ్ళు స్వచ్ఛందంగానే బంద్ పాటించడానికి కూడా వాళ్ళు సిద్ధపడినందుకు వాళ్ళకందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.